ఇలాంటి మహనీయులు ఎంతోమంది చరిత్రలో అనేక మార్గదర్శక సూత్రాల్ని మనకు చూపించారు. ఆ తర్వాత వచ్చిన ఎన్టీ రామారావు గారు ఆలోచిస్తే తెలుగుదేశం పార్టీని పెట్టి పేదలకు ఏ విధంగా సేవలు చేయాలనో, ప్రత్యేకంగా గిరిజనులకు ఏ విధంగా అండగా ఉండాలనో చేసి చూపించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి పార్టీ ఈరోజు మీరు చూస్తే ఎక్కడికక్కడ ఐటీడీఏలు పెట్టడం, పేదలకు సేవ చేయడమే కాకుండా అందులో నిరుపేదలు ఎక్కువ ఉండే కులం చూస్తే గిరిజనులు. అది ఏజెన్సీలో ఉండే కొండ ప్రాంతాల్లో ఉండే గిరిజనులు కావచ్చు, మైదానంలో ఉండే గిరిజనులు కావచ్చు. ఈరోజు మైదానంలో మీరు చూస్తే ఎక్కువ మంది లంబాడాస్ అంతా కూడా మైదానంలో ఉంటారు, యానాదీలు ఉంటారు, ఎరుకులు ఉంటారు, చెంచులు ఉన్నారు. ఇలాంటి కొన్ని గిరిజనుల్లో బాగా వెనుకబడిన వాళ్ళు కూడా మైదానంలో ఉన్నారు. అదే మరి ఏజెన్సీ ఏరియాలో కూడా మీరు చూస్తే అనేక రకాలుగా అనేక కులాలు ఉన్నాయి, వాళ్ళలో కూడా చాలా వెనుకబడినతనం ఉంది. ఈరోజు మనం అన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆ రోజు ఆయన చెప్పింది నగ్న సత్యం. ఇప్పటికి కూడా మనం ఆచరించినా ఇంకా మార్పు పూర్తిగా రాలేదు. అలాంటి మహనీయులు ఆశించినటువంటి మార్పు కోసం నాంది పలుకుదాం. అలాంటి మహనీయుల యొక్క స్ఫూర్తిని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించుకుని మళ్ళీ పునరంకితం అవుదాం. ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా గిరిజన చట్టాలని కాపాడతాం. ఈరోజు మీరు చూస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైదానంలో కానీ గిరిజన ప్రాంతంలో కానీ జీరో పావర్టీ ఒక ప్రణాళిక పెట్టుకున్నాం. అందరికీ సమాజంలో సమాజహితం కోసం పనిచేస్తాం. ఎక్కువ పేదలు ఎక్కడున్నారో ఆ వర్గానికి ఎక్కువ సేవలు అందించాల్సిన అవసరం ఉంది, ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టవలసిన అవసరం ఉంది. అందుకే ఈ ప్రభుత్వం ఆలోచించాం. P4 అనే పాలసీ కూడా తీసుకొచ్చాను. మార్చి తెలుగు ఉగాది రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. అందులో మీరు ఒక్కసారి ఆలోచిస్తే గవర్నమెంట్కి అనేక కార్యక్రమాలు ఇస్తున్నాం. ఈరోజు సమాజం వల్ల చాలామంది డబ్బులు సంపాదించారు, సంపద సంపాదించారు. ఈరోజు ప్రభుత్వం మనమందరం మనుషులు లేకపోతే ఆర్థిక కార్యక్రమాలు ఉండవు. కానీ అలాంటిది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత P3 వల్ల, అంటే ప్రభుత్వం ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కొంతమంది వచ్చారు, ఒక రోడ్డు వేశారు, ఒక ఇండస్ట్రీ పెట్టారు, ఒక కాలేజీ పెట్టారు, లేకపోతే ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అక్కడ పనిచేసి ప్రజలకు సేవలు అందాయి, కానీ వాళ్ళు కూడా డబ్బులు సంపాదించారు. కానీ ఈరోజు నేను ఆలోచించేది ప్రభుత్వం, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యంతో పేదరికం లేని సమాజాన్ని రూపొందించాలనేది నా సంకల్పం. ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు ఇస్తూనే ఉంటాం. అదే సమయంలో ఈ సమాజం వల్ల పైకొచ్చిన వ్యక్తులు కూడా సమాజం పట్ల తిరిగి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. అది ఈ కాన్సెప్ట్ నేను తీసుకొస్తున్నాను. ఒక వ్యక్తికి శక్తి ఉంటుంది, తెలివితేటలుంటాయి. 10 మంది ఉన్నారు ఆయన దగ్గర, 10 రూపాయలు ఉన్నాయి. మీరు ఒక 10 కుటుంబాల్లో, 100 కుటుంబాల్లో, 1000 కుటుంబాల్లో దత్తత తీసుకుని వాళ్ళల్లో ఉండే శక్తి సామర్థ్యాల్ని పైకి తీసుకొస్తూ వాళ్ళను కూడా మనతో సమానంగా పైకి తీసుకెళ్ళగలిగితే అది సమాజానికి ఉపయోగపడుతుంది. ప్రజలే మనకు ఆస్తి. నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా, ఒక దృఢ సంకల్పంతో పనిచేసిన వ్యక్తి, దూరదృష్టితో పనిచేసిన వ్యక్తి మనందరికీ దైవ సమానుడు, దేవునితో సమానంగా మనం పూజిస్తున్నాం. అదే సమయంలో ఆయన ఏ ఆశయాలకు అవసరమైతే పనిచేశాడో అవన్నీ నెరవేర్చే బాధ్యత మనందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. గిరిజనులందరినీ కోరుతున్నాం, అందులో ప్రత్యేకంగా లంబాడాస్ని కోరుతున్నాం, అందులో సమాజంలో ఉండే అందరినీ కోరుతున్నాం. ఇలాంటి మహనీయుడిని ఒకసారి తలుచుకుని మనం అందరం పునరంకితమై పేదరికం లేని సమాజం. నేను అందుకే ఒక మాట చెప్పాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. Wealthy, healthy, happy. పేదరికం ఉండకూడదు, డబ్బులు సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి. డబ్బులుంటేనే చాలదు, డబ్బులుండి అనారోగ్యంతో బాధపడతా ఉంటే అది జీవితం కాదు. డబ్బులుండి ఆరోగ్యంగా ఉండి ఆనందం లేకపోతే అది జీవితమే కాదు. మనిషే పుట్టింది ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, హ్యాపీగా బతకాలి. ఈ మూడు సిద్ధాంతాలు పెట్టుకుని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ విజన్ 2047 తయారు చేశాం. దానికోసం పనిచేస్తాం, 24 గంటలు పనిచేస్తాం. ఈ సమాజంలో ప్రతి ఒక్క పేద వ్యక్తికి అండగా ఉండే విధంగా పనిచేస్తాం. దానికి మీరు ఒకసారి చూస్తే శ్రీ సేవాలాల్ మనకందరికీ ఆదర్శంగా ఉండేట్టుగా ఆయన ఆశయాల్ని చిత్తశుద్ధితో అమలు చేసి మనం లంబాడాస్నే కాదు గిరిజనుల్ని అన్ని విధాలా పైకి తీసుకొస్తామని మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, ఒకప్పుడు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే 500 జనాభా ఉంటే చాలా తాండాలు, పేదరికంలో ఉన్నాయి. అక్కడ మెజారిటీ లంబాడాస్ ఉన్నారు, పెత్తనం మాత్రం అగ్రవర్ణాలది ఉందనే ఉద్దేశంతో ప్రత్యేక తాండాలుగా అన్నీ కూడా పంచాయతీలు చేసింది తెలుగుదేశం పార్టీనే చేశాం. ఆర్థిక సహాయం కానీ ఎమ్మెల్యేలు చేశాం, తర్వాత మంత్రులు కూడా చేశాం. మొట్టమొదటిసారిగా మీరు చూస్తే చందూలాల్ ఉండేవాడు వరంగల్లో, ఆయన మంత్రిగా చేశాం. తర్వాత అక్కడ చాలామంది ఎమ్మెల్యేలు కూడా చేశాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ మనం శ్రీకారం చుట్టాం. మీలో కూడా సమర్థవంతమైన నాయకత్వం రావాలని, భవిష్యత్తులో మీరు అన్ని విధాలా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.